అయితే గాయస్, వేరికోసీల్ కోసం ఈ శీతాకాలాలు చాలా రిలాక్సింగ్గా ఉంటాయి. రక్తం కిందకు పోవడం లేదు, నొప్పి కూడా ఉండదు, మాకు ఇబ్బంది కలిగించే టెన్షన్ లేదు. ప్రతి వేరికోసీల్ పేషెంట్ ఇదే ఆలోచనలో ఉంటాడు. వేరికోసీల్కు చలికాలం, వేడికాలం అయినా పని అదే సమస్య అంతర్గతంగా కొనసాగుతోంది. దీనివల్ల మేము infertility ని చూస్తున్నాం. వేరికోసీల్ ఇన్ఫర్టైల్ అవ్వడంలో సహాయపడుతోంది, ఎందుకంటే వేరికోసీల్ సమస్యను కలిగిస్తోంది. స్క్రోటమ్ సరిగ్గా హ్యాంగ్ అవ్వడం లేదు. నేను ఈ రోజు మీతో ఇదే విషయంపై మాట్లాడబోతున్నాను. మీ వేరికోసీల్ మీకు ఇన్ఫర్టైల్ అవ్వడంలో సహాయపడుతోంది, ఎందుకంటే వేరికోసీల్ మీకు సమస్యను కలిగిస్తోంది. ఈ రోజు మన టెస్టికల్స్ అంటే స్క్రోటమ్ సరిగ్గా హ్యాంగ్ అవ్వడం లేదు. ఇప్పుడు అవి హ్యాంగ్ అవ్వడం లేదు కాబట్టి మాకు నొప్పి కూడా ఉండడం లేదు. ఇది ఇబ్బంది కలిగిస్తోంది. టెస్టికల్స్ స్క్రోటమ్ హ్యాంగ్ కావడం లేదు. వేరికోసీల్ వెయిన్లను అడ్డుకుంటూ రక్త ప్రవాహాన్ని టెస్టికల్స్ వైపు పంపిస్తోంది. వేరికోసీల్ వెయిన్లను అడ్డుకుని రక్తాన్ని టెస్టికల్స్ కు పంపుతోంది. ఇది న్యూట్రియంట్లను అడ్డుకుని న్యూట్రిషన్ నిరాకరించింది. వేరికోసీల్ వెయిన్లు రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటున్నాయి, టెస్టికల్స్ కు రక్తం వెళ్ళడాన్ని అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు అతను ఏమి చేశారంటే అక్కడ ఉన్న న్యూట్రియంట్లను టెస్టికల్స్ కు తీసుకోనివ్వడం లేదు. ఆర్టరీస్ మ్యూటేషన్ ఇవ్వడానికి రక్త ప్రవాహానికి సహాయపడే వాటిని అడ్డుకున్నాడు. అక్కడ అతను దాన్ని బ్లాక్ చేసి న్యూట్రిషన్ అందించడానికి నిరాకరించాడు. దీనివల్ల మేము చూస్తున్నాం పేషెంట్ నివేదికల్లో డ్రాస్టిక్ మార్పులు వస్తున్నాయి. ఉదాహరణకు పేషెంట్ ముందు అరవై మిలియన్ స్పెర్మ్ కౌంట్ ఉన్నప్పుడు అది ఒక్కసారిగా ముప్పై మిలియన్కు పడిపోతుంది. అందుకే నేను చెబుతున్నాను, మీరు వేరికోసీల్ పేషెంట్ అయితే శీతాకాలం వచ్చాక దానికి పని చేయడం ప్రారంభించండి. స్క్రీన్పై వ్యాయామాల పోస్టర్లు ఉన్నాయి. వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వ్యాయామాలు Fertility మెరుగుపరుస్తాయి. వ్యాయామం చేయండి, రక్త ప్రవాహం మెరుగుపడుతుంది. మంచి ఇంటేక్. నేను పోస్టర్పై ఎందుకు దృష్టి పెట్టుతున్నానో లేదా ఎందుకు మీ ఫోకస్ను ఈ ప్రదేశంలో మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకువస్తున్నానో అర్థం చేసుకోండి. వ్యాయామం చేయండి, రక్త ప్రవాహం మెరుగుపడుతుంది కాబట్టి రక్త ప్రవాహం సరిగ్గా జరుగుతుంది. మంచి ఇంటేక్ ఉంటే మీరు తీసుకుంటున్న న్యూట్రిషన్ కూడా బాగా ఉంటుంది. మీరు చేయాల్సిన పని హార్మోన్లు తయారు చేయడం, స్పెర్మ్ తయారు చేయడం. మీరు ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నా మీ నివేదికలను కూడా ప్రారంభించండి. మీరు సీమన్ విశ్లేషణ నివేదికను చేయించుకోండి. తద్వారా మీ నివేదికలు మెరుగుపడుతున్నాయా లేదా లాక్లో ఉన్నాయా అనే విషయం స్పష్టంగా అవుతుంది. ఎందుకంటే మీ నివేదిక క్లియర్ అయినప్పుడు డాక్టర్ ఏదో ఒక చర్య తీసుకుంటాడు, దానిలో ఏదో ఒకటి చేర్చుతాడు. దీనివల్ల మీ Fertility ఈ క్షణంలో సహాయపడుతుంది. అలాగే ఈ రోజు నుండే వ్యాయామం.
ప్రారంభించండి. రెండు, మీరు వంధ్యత్వం పొందకుండా ఉండటానికి చాలా సమర్థవంతమైనది. ఇది తోడుగా మీరు వేరికోసీల్ లేదా మీ infertility గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కింద ఇచ్చిన నంబర్కు మీ నివేదికను పంచుకోవచ్చు, నా టీంతో మాట్లాడవచ్చు మరియు సరైన పరిష్కారం పొందవచ్చు. ఇది తోడుగా మేము తదుపరి వీడియోలో కలుస్తాం. అప్పటి వరకు నమస్కారం.